Stock market zero to hero course episode number మూడు.
హలో అండి, ఎప్పుడైనా అనిపించిందా స్టాక్ ధరలు అకస్మాత్తుగా ఎందుకు పెరుగుతాయి, ఎందుకు పడిపోతాయి అని? అసలు ఈ మార్కెట్ను వెనుకుండి నడిపించేది ఎవరు? రండి, ఈరోజు ఆ పెద్ద మిస్టరీని ఛేదిద్దాం. ఒక స్టాక్ ధర ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు పడుతుంది? చాలా సింపుల్ కదా. కొనడానికి ఎక్కువ మంది వస్తే పెరుగుతుంది, అమ్మడానికి ఎక్కువ మంది వస్తే పడిపోతుంది. అయితే పాయింట్ అది కాదు. అసలా కొనడానికి అమ్మడానికొచ్చేవారు ఎవరు? అక్కడే ఉంది అసలు కథ. అవును, మార్కెట్ను ఆకాశానికెత్తేసే ఆ కొనుగోలుదారులు ఎవరు? అలాగే ఒక్క దెబ్బకు మార్కెట్ను పాతాళానికి తొక్కేసే ఆ అమ్మకందారులు ఎవరో వాళ్ల గురించి తెలిస్తేనే మనకు మార్కెట్ అర్థమవుతుంది. సరే, దాని సమాధానం ఒక్కరి చేతిలో లేదు. మార్కెట్లో మొత్తం నలుగురు పెద్ద ప్లేయర్స్ ఉంటారు. ఈ నలుగురే మార్కెట్ ఎటు వెళ్లాలో డిసైడ్ చేస్తారు. సరే, ఈ మార్కెట్ గేమ్ ఎలా నడుస్తోందో అర్థం చేసుకోవాలంటే ఈ నలుగురు ప్లేయర్స్ గురించి మనం తెలుసుకోవాలి. ముందుగా మనం గ్లోబల్ జైంట్స్ గురించి మాట్లాడుకుందాం, అదే ఎఫ్ఐఐల గురించి. రైట్, ముందుగా మనం మార్కెట్లోనే అతిపెద్ద తిమింగలాల గురించి మాట్లాడుకుందాం. వాళ్లే ఎఫ్ఐఐలు, అంటే ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు. వీళ్ళని ఎందుకు అంత పెద్ద ప్లేయర్స్ అంటారంటే, వాళ్ళు పెట్టే పెట్టుబడి మొత్తం అంత పెద్దదిగా ఉంటుంది మరి. చాలా సింపుల్గా చెప్పాలంటే ఎఫ్ఐఐలు అంటే విదేశీ పెద్ద పెద్ద కంపెనీలు. వీళ్ళు మనలాంటి మామూలు ఇన్వెస్టర్లు కాదు. వేల కోట్లతో మన మార్కెట్లోకి వచ్చి ఇన్వెస్ట్ చేస్తారు. అసలు ఈ ఎఫ్ఐఐలు అంటే ఎవరు? వాళ్ళు ఫారెన్ మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, పెన్షన్ ఫండ్స్ కావచ్చు, లేదా బ్లాక్ రాక్, వాన్గార్డ్ లాంటి పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు కూడా కావచ్చు. ఇంత పెద్ద మొత్తంలో వాళ్ళు డబ్బులు పెట్టినప్పుడు మార్కెట్పై దాని ప్రభావం ఊహించలేనంతగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఎఫ్ఐఐలు కొంటే మార్కెట్ పైకి, ఎఫ్ఐఐలు అమ్ముతే మార్కెట్ కిందకి. అంతే. వాళ్ళ ఒక్క నిర్ణయం మార్కెట్ దిశనే మార్చేయగలదు. అందుకే రోజూ టీవీల్లో, వెబ్సైట్లలో ఎఫ్ఐఐలు ఎంత కొన్నారు, ఎంత అమ్మారు అనే డేటాను అంత శ్రద్ధగా చూపిస్తుంటారు. ఒక్కసారి ఆలోచించండి, మనలో ఒక సాధారణ రీటైల్ ఇన్వెస్టర్ ఎంత పెడతాడు? మహా అయితే ఓ పదివేలు, లక్ష, అంతే కదా. కానీ ఎఫ్ఐఐలు వాళ్ళు ఒక్క రోజులో కొన్నిసార్లు మూడు వేల కోట్లు, ఐదు వేల కోట్లు ఇలా ఇన్వెస్ట్ చేస్తారు. ఆలోచించండి, మన పదివేలెక్కడా, వాళ్ల మూడు వేల కోట్లెక్కడా? సముద్రంలో నీటి చుక్కలాంటిది మన ఇన్వెస్ట్మెంట్. వాళ్ల పవరేంటో ఇక్కడే అర్థమవుతోంది. సరే, ఈ ఎఫ్ఐఐలు మార్కెట్ను వాళ్ళిష్టమొచ్చినట్టు ఆడిస్తుంటే దాన్ని ఆపటానికి ఎవరూ లేరా? ఉన్నారు. వాళ్లే మన దేశీయ హీరోలు, డిఐఐలు, అంటే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు.
ఈ డిఐఐలు అంటే మన దేశంలోని పెద్ద పెద్ద సంస్థలు. ఉదాహరణకి మన LIC, ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్, ఇంకా మన బ్యాంకులు. ఈ పేర్లన్నీ మనకు బాగా తెలిసినవే. ఒక రకంగా మన ఎకానమీకి వీళ్లే బ్యాక్బోన్. వీళ్ల మెయిన్ రోల్ ఏంటంటే మార్కెట్కొక సపోర్ట్ ఇవ్వడం. ఒకవేళ ఎఫ్ఐఐలు గట్టిగా అమ్మడం మొదలుపెడితే మార్కెట్ పడిపోకుండా వీళ్ళొక కవచంలా అడ్డుపడతారు. వీళ్లే మార్కెట్ కుప్పకూలకుండా కాపాడతారు. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఎఫ్ఐఐలు ఒక పదిహేను వందల కోట్లు అమ్మేశారు అనుకుందాం. మార్కెట్ పడిపోతుంది కదా. అప్పుడు వెంటనే డిఐఐలు రంగంలోకి దిగి ఓ పన్నెండు వందల కోట్లు కొంటారు. దానివల్ల మార్కెట్ పతనం ఆగి ఒక సపోర్ట్ దొరుకుతుంది. ఇదొక బ్యాలెన్సింగ్ గేమ్ అన్నమాట. ఓకే, ఇప్పటిదాకా మనం పెద్ద పెద్ద సంస్థల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనలాంటి వాళ్ల దగ్గరికి వద్దాం. అంటే Retail ఇన్వెస్టర్లు ఇంకా హెచ్ఎన్ఐల గురించి. ముందుగా Retail ఇన్వెస్టర్లు. వీళ్ళు మరెవరో కాదు, మనమే. ఉద్యోగులు, స్టూడెంట్స్, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్లు. జెరోధా, గ్రో, అప్స్టాక్స్ లాంటి యాప్స్ వాడుతూ ఇన్వెస్ట్ చేసే మనమందరం Retail ఇన్వెస్టర్ల కిందకే వస్తాం. అయితే మనం కోట్లల్లో ఉంటాం, కానీ మన ఇన్వెస్ట్మెంట్లు చిన్నవి. అందుకే మార్కెట్ను కదిలించేంత డబ్బు మన దగ్గర ఉండదు. కానీ మన దగ్గర ఒక పెద్ద ఆయుధముంది, అదే సెంటిమెంట్. మనందరం పాజిటివ్గా ఉంటే మార్కెట్ పెరుగుతుంది, మనందరం భయపడి అమ్మేస్తే మార్కెట్ పడిపోతుంది. సో మనది సెంటిమెంట్ పవర్. ఇక Retail ఇన్వెస్టర్లలోనే చాలా డబ్బున్నవాళ్లుంటారు. వాళ్లనే హెచ్ఎన్ఐలు అంటారు. అంటే హై నెట్వర్త్ ఇండివిజువల్స్. వీళ్ళు లక్షల్లో కోట్లలో ఇన్వెస్ట్ చేస్తారు. వీళ్ల ఒక్కరి పెట్టుబడి కొన్నిసార్లు ఒక చిన్న మ్యూచువల్ ఫండ్ అంతా ఉంటుంది. అందుకే వీళ్లు ఏదైనా ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తే దాని ధరపై చాలా ప్రభావం ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ నలుగురు ప్లేయర్స్ని కలిపి చూద్దాం. ఎఫ్ఐఐలు, డిఐఐలు, Retail, హెచ్ఎన్ఐలు. వీళ్లందరూ కలిసి మార్కెట్ను ఎలా ఆడిస్తారో చూద్దాం. చూడండి, మార్కెట్ పెరగాలంటే ఏం జరగాలి? ఎఫ్ఐఐలు కొనాలి, డిఐఐలు కొనాలి, మనలాంటి Retail ఇన్వెస్టర్లు కూడా పాజిటివ్గా ఉండాలి. అందరూ కొంటుంటే మార్కెట్ రాకెట్లా దూసుకుపోతుంది. మరి మార్కెట్ పడిపోవాలంటే ఎఫ్ఐఐలు అమ్మడం స్టార్ట్ చేస్తే చాలు. వాళ్ళని చూసి డిఐఐలు కూడా అమ్మితే ఇక Retail ఇన్వెస్టర్లు భయంతో పానిక్ సెల్లింగ్ మొదలు పెడతారు. అంతే, మార్కెట్ క్రాష్. ఓకే, ఇక్కడ చూస్తే మనకు మొత్తం ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. చూడండి, ఎఫ్ఐఐలు మార్కెట్పై హైయెస్ట్ ఇంపాక్ట్ చూపిస్తారు. డిఐఐలు వాళ్లకు కౌంటర్ బ్యాలెన్స్ చేస్తూ మీడియం నుంచి హై ఇంపాక్ట్ చూపిస్తారు. ఇక మన Retail ఇన్వెస్టర్లది సెంటిమెంట్ డ్రివెన్ ఇంపాక్ట్. చివరగా హెచ్ఎన్ఐలు, వీళ్ళు మొత్తం మార్కెట్ను కాకపోయినా కొన్ని స్పెసిఫిక్ స్టాక్స్పై పెద్ద ఇంపాక్ట్ చూపిస్తారు.
అందుకే మార్కెట్ అంటే కేవలం ఒకరి ఆట కాదు. ఈ నలుగురు ప్లేయర్స్ కలిసి ఆడే ఒక పెద్ద గేమ్ ఇది. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ, కొన్నిసార్లు ఒకరికొకరు పోటీ పడుతూ, ఈ డైనమిక్స్ వల్లే మార్కెట్ ఎప్పుడూ అంత ఆసక్తికరంగా ఉంటుంది. ఇందులో ప్రతి ఒక్కరి రోల్ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు నుండి మార్కెట్ పెరిగినా పడినా దాని వెనుక ఎవరున్నారో ఆలోచించండి. ఎఫ్ఐఐలు కొంటున్నారా, డిఐఐలు అమ్ముతున్నారా, లేక మన రీటైల్ ఇన్వెస్టర్ల సెంటిమెంట్ మారిందా? ఇకపై మార్కెట్ కదలికలను చూసినప్పుడు వాటి వెనుక ఉన్న ఈ ఆటగాళ్లను గమనించడం మొదలుపెట్టండి.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.